అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత రెండు సంవత్సరం రెండు సంవత్సరాలు అయినట్టుంది ఈ పుస్తకం తీసుకుని. నాలో ఉన్న ప్రేమ, స్వప్నప్రియ గంజి గారు రాసినటువంటి పుస్తకం. యాక్చువల్గా నేను అప్పుడు ఇండియాలో ఉన్నప్పుడు మన ఖదీర్ బాబు గారి వాళ్ళ పుస్తక కథా ఉత్సవం జరిగిందనమాట. అప్పుడు ఈ పబ్లిషర్స్ వాళ్ళ పేరు అన్ అన్వీక్షికి, సో వాళ్ళు కూడా ఉన్నారనమాట. మహి కూడా ఉన్నారు అక్కడ. సో అప్పుడు వాళ్ళు పుస్తకాలు ప్రోగ్రాం అయిపోయాక పుస్తకాలు కూడా ఉంటే తీసుకున్నాను నేను. ఇక్కడ డాలస్ కూడా నేనే ఒక పది పుస్తకాలు తీసుకొచ్చాను, మన డాక్టర్ ఇస్మాయిల్ గారు కూడా అడిగితే. సో అప్పుడు మంచి మంచి పుస్తకాలు వచ్చాయి. ఇంక వాటిలో కొన్ని కొన్ని చదువుతూ ఉన్నాను. సో ఈ పుస్తకం మొన్న మినియాపోలిస్కి ట్రావెల్ ఉంటే మంచి కథల పుస్తకం తీసుకుందామని చూస్తే ఇది కనిపించింది. సరే ఈ నవల చదువుదాం అనేసి తీసుకున్నాను. దీని మీద ఫేస్బుక్లో కూడా చాలా ఫోటోలు ఇవన్నీ పబ్లిసిటీ ఇవన్నీ జరిగాయి. అంటే మంచి పేరు కూడా వచ్చింది ఈ నవలకి, స్వప్నప్రియ గంజి గారు రాశారంటే. సరే చదువుదామని చెప్పి, సో ఈ ట్రావెల్లో చదవచ్చు కదా అంటే ప్రతిసారి ఇలాగా అంటే వేరే ఊరు వెళ్ళేటప్పుడు మనకి మనలో బోరు కొడుతుంది. కాసేపు పుస్తకం చదివానంటే కొంచెం నిద్ర వచ్చిందంటే మళ్ళీ ఏదో ఫోన్ చూసుకోవడం, తర్వాత వేరే సినిమా ఫోన్ సినిమా చూసుకోవడం, అట్లా ఏదో ఒకటి మల్టిపుల్ చేసుకుంటూ ఉంటే ఈ ప్రయాణం కూడా కాలక్షేపం అయిపోతూ ఉంటుంది. సో అందుకే ఈ నవల తీసుకెళ్ళాను తీసుకెళ్ళాను ఇంకా డాలస్లో ఆ రోజు మాది ఫ్లైట్ కూడా ఒక టూ అవర్స్ లేట్ అయింది. సో ఆ రోజు ఫ్రైడే హడావుడిగా ఉండడం వల్ల నేను కూడా కాసేపు అలసిపోయి ఉండడం వల్ల ఏమో చెప్పలేము కానీ పుస్తకం చదివిన కాసేపటికి నిద్ర వచ్చింది. మామూలుగా మనకి పుస్తకాలు అంటే బాగున్నప్పుడు పర్వాలేదు, అలసిపోయినప్పుడు పుస్తకం చదవగానే బాగా డీప్ స్లీప్ వచ్చేస్తుంది అనమాట. సో ఇంకప్పుడు అది ఆపేసి ఫోన్లోనే రమ్మీ గేమ్ ఆడుకుంటూ కూర్చున్నాను అనమాట. తర్వాత ఫ్లైట్లో కూడా నిద్రపోయాను, ఇంకా అలసిపోయాను కాబట్టి నిద్రపోయాను, ఇంకా లేట్ అయిపోయింది అప్పుడు. తర్వాత ఇంకా మినియాపోలిస్లో ఇంట్లో కూర్చున్నప్పుడు హాయిగా భోంచేసి అప్పుడు పుస్తకం చదవడం మొదలుపెట్టాను. అప్పుడు ఇంకా స్పీడ్ అందుకుంది బాగా.
తర్వాత స్పీడ్ అందుకుంది. ఇంకా కొన్ని రోజులు రాత్రిపూట కూడా ఒంటి గంట రెండు వరకు పుస్తకం చదువుతూ ఉన్నా. చదివేసి కాకపోతే అప్పుడే పూర్తి అవ్వలేదు. సో ఈ లోపల మాకు కూడా ఏం చదువుతున్నావు అని చెప్పి అంటే ఈ పుస్తకం ఇచ్చాం. మా ఇలా మా అక్క చదివేసింది ఒక రెండు మూడు గంటలు అట్లాగా. నేను ఫాస్ట్ రీడర్ కాదు, కొంచెం స్లోగానే చదువుతాను, చదువుతూ ఫీల్ అవుతూ చదువుతూ ఉంటాను అన్నమాట. తర్వాత ఇంకా అక్కడే తర్వాత బాగానే ఉండింది, ఇంకా నలభై యాభై పేజీలు ఉండింది. సో ఇంకా అది తర్వాత రిటర్న్ ఫ్లైట్లో ఉన్నప్పుడు ఈ మళ్ళీ వెయిటింగ్ టైంలో సగం వరకు చదివేసాను. ఇంకా చివరి పది పేజీలు విమానంలో బయలుదేరినప్పుడు చదివేసాను. ఇంక బాగా అంటే ఇంట్రెస్ట్, అప్పటికి ఇంట్రెస్టింగ్గా ఒక వంద పేజీలు చదవగానే అంటే సినిమా కథ అంతా కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది. మంచి ఫీల్ గుడ్ లవ్ స్టోరీ అనమాట. సో అది బేసికల్గా నవల చదవడం పూర్తయింది. ఇక నవల గురించి చెప్తే చెప్దామని వస్తే ఇది ఈ అనో అనౌక్షికి వాళ్ళు పబ్లిషర్స్ ఏమిటంటే ఉగాది కథల పోటీలు నిర్వహించారు. దాని ద్వారా ఈ మధ్య కథలు వస్తున్నాయి కానీ నవలలు రావడం లేదని ఆ నవలల పోటీలు దీనికి ప్రైజ్ వచ్చిందనమాట. ఉగాది పోటీ స్వప్నప్రియ గంజి గారు రాశారు. గంజి అనగానే కొంచెం దగ్గర అనిపించింది, ఎందుకంటే మా చెల్లెలు వాళ్ళు కూడా గంజి, వాళ్ళ ఇంటి పేరు కూడా గంజి అనమాట. తర్వాత ఇంకా మాకు కాళహస్తిలో కూడా మా అమ్మ చెప్తుండే చిన్నప్పుడు, అంటే వాళ్ళంటే వాళ్ళ బంధువుల గురించి చెప్తున్నప్పుడు వీళ్ళు గంజి వాళ్ళు అలా చేశారు ఇలా చేశారు అని చెప్పి ఏదేదో స్టోరీలు అలాగా. సో వాళ్ళు ఓకే మనకు తెలిసిన వాళ్ళే మన అని చెప్పి పేరు పేరు తెలుస్తుంది అంతేగాని బంధువులు తెలియదు మనకి. సో అలాగా స్టార్ట్ చేసిన మామూలుగానే స్టార్ట్ చేసాను. ఇంకా తర్వాత ముందు మాట ఇవన్నీ చదువుతుంటే ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఎందుకంటే నాకు ప్రో నన్ను నవలని కొంచెం రివ్యూ చేసి ప్రోత్సహించిన వాళ్ళల్లో మన డాక్టరు ఇస్మాయిల్ గారు, అలాగే మరొక మిత్రుడు శ్రీకుమార్ శ్రీకుమారు గోముఖం, వీళ్ళిద్దరు ఉన్నారనమాట. ఒరే మన వాళ్ళు వీళ్ళిద్దరు కూడా ఎలా ఉన్నారు, ఇలా పరిచయం అయ్యారు వీళ్ళకి అనేసి అని కొంచెం క్యూరియస్గా అనిపించింది. మళ్ళీ ఈసారి కలిసినప్పుడు అడుగుతాను. అది కాకపోతే తర్వాత నాకు ఈ నవల పూర్తి చదివాక తెలిసి నాకు కూడా కొంచెం అర్థమైంది. మొదట్లో ముందు మాట చదివినప్పుడు కొంచెం క్యూరియస్గా అనిపించింది. సో మంచి లవ్ స్టోరీ బాగానే, అంటే వాళ్ళ లవ్ స్టోరీ కూడా ఎనిమిదో క్లాసు అంటే చిన్నప్పటి నుంచే మొదలుపెట్టారు. తర్వాత ఇంజనీరింగ్, జాబ్ చేసుకోవడం, పెళ్ళి అట్లా ఇలాగా బాగానే జరిగిందనమాట. రచయిత ఆమె రాసిన ఫీల్ అవ్వడం, రాయడం అవన్నీ కూడా బాగా అనిపించింది. అంటే రాస్తున్నంతసేపు చాలా ఈజీగా చదివేసాము. అది కూడా మనం ఫీల్ అవుతూ చదువుకుంటూ ఉండొచ్చు. చాలా న్యాచురల్గా ఉంది, సహజంగా ఉంది. అంటే ఆ లవ్ స్టోరీలో అంటే నాలో ఉన్న ఆమె వాళ్ళ ఆమె మనసులో ఉన్నటువంటి భావాలు అవన్నీ కూడా బాగా వ్యక్తం చేస్తూ ఉంటారు. అవన్నిటికీ మనం ఈజీగా కనెక్ట్ అయిపోతాం. మనసు కనెక్ట్ అయిపోతే ఇంకా మనం ఏముంది, ఇంకా చదువుకుంటూ వెళ్ళిపోతూ ఉండడమే. అది కూడా వీళ్ళు టెన్త్, ఇంటరు, ఇంజనీరింగు ఇవన్నీ అంటే సో మన కెరియర్ పాత్ లాగే అనిపిస్తుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీళ్ళిద్దరూ. సో అంతా మనకి మన మన ఇలాకాలో కథే అన్నమాట. సో దానికి ఇంకా ఈజీగా కనెక్ట్ అయిపోతాం. అది బాగా అనిపించింది. ఇంకా మాకు కూడా చదివినప్పుడు ఎలా ఉంది అంటే అది మన పాత వాళ్ళ లవ్ స్టోరీ లాగా యద్దనపూడి, ఇంకా అరికెపూడి వాళ్ళు రాసినటువంటి లవ్ స్టోరీస్ లాగే ఉంది, బాగా బాగా రాసింది అని చెప్పింది. నాకు కూడా బాగా అనిపించింది. అంటే యద్దనపూడి వాళ్ళు ఇంకోటి కొంచెం వాళ్ళ ఇలా ఉండేవాళ్ళు, ఉంగరాల జుట్టు ఆ టైప్ ఈ టైప్ అని చెప్పి అవి కొంచెం ఎక్స్ట్రా ఉండేవి. వీటిల్లో అదేం లేకుండా సింపుల్గా స్ట్రైట్గా వాళ్ళ వ్యక్తిత్వాల మీద బాగా ఉండిందనమాట. సుమా విజయ్ల లవ్ స్టోరీ. ఇక దాంట్లో వీళ్ళ బ్రదరు ప్రవీణ్, ఇంకా అమ్మ నాన్న వాళ్ళ విజయ్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఫ్యామిలీ అవి ఇవన్నీ మంచి ప్రేమ కుటుంబం, ఇంటర్ క్యాస్ట్ కూడా అనమాట. సో దాంట్లో మధ్యలో వాళ్ళు ఎదుర్కొనేటటువంటి కొన్ని పరిణామాలు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడాలు, వాళ్ళని ఒప్పించడాలు, అలకలు, ఇక ఇంట్లో ఇంటికి వెళ్ళకపోవడాలు, మాట్లాడకపోవడం, మాటలు లేవు, అట్లా ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. అవన్నీ కూడా బాగా బాగా అనిపించింది చదువుతూ ఉంటే. మధ్యలో వాళ్ళ బాబాయ్ ఒక్కడే కొంచెం రెబల్గా మారుతాడు. అది కొంచెం ఇంకా అదే ఇంకా కథలు ఉంటాయి కదా, ఇంకా ఫ్యామిలీని రెబల్ అవుతూ ఉంటాయి. ఇంకా మనం చూస్తున్నటువంటి పరువు హత్యలు అవి కూడా చూస్తూ ఉంటాం. కాబట్టి దీంట్లో అంత దూరం పోకుండా కొంచెం వాళ్ళే అర్థం చేసుకుంటారు అనమాట. ఓవరాల్గా లవ్ అదే స్టోరీ ఎట్లా చదువుతున్న నవలంతా చదువుతున్నప్పుడు మంచి లవ్ స్టోరీ చదువుతానన్న ఇది వస్తూ ఉంటుంది. ఇంకా అదే కళ్ళ ముందు డెఫినెట్గా మన లవ్ స్టోరీలు కూడా తిరుగుతూ ఉంటాయి. అవి అదొక ప్లస్ అనమాట. అంటే నవలని చదివే నవలని చదివించడంలో రచయిత కూడా అక్కడ ఆ పాయింట్లో సక్సెస్ఫుల్ అయ్యారని చెప్పచ్చు. ఎప్పుడైనా కానీ అంటే ఈజీగా చదివించారంటే రచయిత వాళ్ళు సక్సెస్ఫుల్ అయినట్టే. సో నవలంతా అయిపోయాక అప్పుడు చివరిలో రచయిత గురించి పరిచయం చూస్తుంటే ఆమె ఇక్కడ మన ఉండేది అంటే మాకు కూడా అనేది ఆమె కూడా ఇక్కడే ఉంటారంటే యూఎస్లోనే అంటే, ఓ అవునా నాకు తెలీదు ఎక్కడ ఉంటారు అని. తర్వాత చదివి చూస్తే ఆమె ఇక్కడే ఫ్రిస్కోలో మన ఇంటి దగ్గరే ఉంటుందంట. అది ఈసారి ఎప్పుడైనా కలిస్తే మాట్లాడదాం, పుస్తకం గురించి కూడా చెప్తారు, బాగుందండి మీ పుస్తకం అని చెప్పి. అలాగే ఫేస్బుక్లో కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ట్యాగ్ చేయొచ్చు తర్వాత మన ఈ వీడియో కానీ అట్లా ఇట్లా. నవలైతే నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా చదువుతున్నంతసేపు చివరికి వచ్చేసరికి భయం వేస్తూ ఉండేది, ఏమన్నా సాడ్ ఎండింగ్గా ఉంటుందేమో అట్లా ఇట్లా అంటే మనకి కూడా యాంగ్జైటీ యాంగ్జైటీ వస్తుంది. అంటే ఏమవుతుంది ఈ ప్రేమ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా అవి ఇవి అని చెప్పి. ఎందుకంటే వాళ్ళ అమ్మ బాగా వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా ఇంటర్ క్యాస్ట్ ఒప్పుకోరనమాట. అది కూడా తెలంగాణ ఆంధ్ర అనేసి అది ఒకటి కొత్త పాయింట్ ఒకటి తీసుకొచ్చి దాన్ని కూడా అటు చూపించి ఒప్పుకోరనమాట. బట్ అదే ఏమవుతుంది అన్నట్టు ఇంకా నవలంతా చదివితే మనకి ఎలాగ ఉంది అనిపిస్తుంది. చదివాక మంచి హాయిగా ఒక మంచి నవల చదివాన ఫీలింగ్ వచ్చింది. ఇంకా అలాగే ఉగాదికి కూడా మంచి నవలను ఎంపిక చేశారు. అలాగే ఇలాంటి పోటీలు పెట్టినప్పుడు కొత్త రచయిత రచయితలకు కూడా కొంచెం ఆసక్తి, వాళ్ళకి మళ్ళీ మంచి మంచి నవలలు కథలు రాయాలని చెప్పి ఆసక్తి కూడా కలుగుతుంది. అలాగే ఇంకా ఈ నవల ముందు వీళ్ళు పబ్లిషర్స్ వాళ్ళ గురించి కూడా రాశారు. అంటే కోవిడ్ టైంలో వాళ్ళు ఇలాగ పబ్లిషింగ్ తెలుగు కథలు ఇవన్నీ చేద్దామని చెప్పి చేసుకోవడం, అలాగే వాళ్ళు మొదలు పెట్టగానే ఇప్పటికీ చాలా చేసేసారు అనమాట, చేస్తూనే ఉంటారు, ఫేస్బుక్లో కూడా పెడుతూనే ఉంటారు. ఇక వెంకట సిద్ధారెడ్డి గారు, మహి బెజవాడ వీళ్ళిద్దరూ కూడా నాకు కూడా పరిచయమే. మనం మొన్న కదిరి బాబు గారు కథా ఉత్సవంలో కలిశాను, ఇంకా వెంకట సిద్ధారెడ్డి ముందుగా ముందే కలిశాను అనమాట. సో ఇంకా మన పబ్లిషింగ్లో దీంట్లో వీళ్ళు కానీ మళ్ళీ జ్యోతి వలబోజు గారు కానీ మంచి మంచి వాళ్ళు కూడా కథలు ఈ పుస్తకాలు అచ్చు వేయడం బాగుంది. పుస్తకం కూడా బాగా అనిపించింది.
కవర్ పేజ్ కూడా మ్యాట్ ఫినిషింగ్ అదిలా ఉండి చదవడం కూడా సింపుల్గా ఈజీగా సాగిపోయింది. ఇద్దరు అక్కలు, నేను మా అక్క ఇద్దరం చదివేసాం నవలని. సో మంచి నవల, మంచి ఫీల్ గుడ్ నవల. చదివితే మనం కూడా ఆ ప్రేమ సాగరంలో మునిగి తేలుతాం అన్నమాట. సో అది విషయం. సో నాలో ఉన్న ప్రేమ చాలా రోజుల తర్వాత మంచి నవల చదివాను, మంచి బ్రే అంటే మంచి నవల చదివాను. ఇక మన ఖాళీగా ఉన్నప్పుడు అంటే ఇది కూడా బాగా చాలా రోజుల తర్వాత ఒక నూట డెబ్బై పేజీలు నవల చదివేసాం. సో అది కూడా మరికొన్ని కథలు అవి చదవడానికి కొంచెం ఉత్ప్రేరకంలాగా పనిచేస్తుందని అనుకుంటాను. అది అలాగే చాలా అది మనం ఎప్పుడు సినిమాలు, ప్రయాణాలు ఇవే కాకుండా అప్పుడప్పుడు పుస్తకాలు కూడా చదువుతూ ఉంటాం. ఈ చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మంచి పుస్తకాన్ని పరిచయం చేస్తూ ఉన్నాను. వీలున్నప్పుడు మీరు కూడా ఈ నవలని కొనుక్కొని చదవండి. ఇది అమెజాన్లో కూడా దొరుకుతుంది. మీకు ఇండియాలో అయితే ఎక్కడైనా దొరకచ్చు. రెండు వందల రూపాయలు అనమాట. అది విషయం. తర్వాత మరి కొంచెం మరి ఈ వారంలో మరి ఇంకొక ఇరవై నాలుగు గంటల్లో ఓజీ సినిమా కూడా రిలీజ్ అవుతుంది. ఇంక ఓజీ చూస్తానో లేదో తెలియదు ప్రస్తుతం అయితే. మేబీ తర్వాత ఆ సినిమా రివ్యూలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. చూస్తూనే ఉండండి మీ RJ Sree video logs. మళ్ళీ కలుద్దాం మరి మంచి సినిమాతో, లేకపోతే ఒక మంచి పుస్తకంతో.